ఇంకా పెద్ద పట్టి ఎక్కువ తీసుకుంటాను అని చెప్పాను కదా, నేను ఇలానే తీసుకుంటాను. కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకుంటే బెటర్ అనమాట. తక్కువ అయితే బాగోదు. మనం ఏదైనా సరే కొంచెం ఎక్కువ ఎక్కువ ఉంచుకుంటే బెటర్. ఇది లైవ్ అప్లోడ్ అవుతుందండి. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి కామెంట్ల రూపంలో, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మీ సైజు ఏదైనా సరే ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు. ఇది పెద్ద పట్టి మాత్రము ముందు చేతులు తీసుకున్న తర్వాత, ఈమె సన్నగా ఉంది కాబట్టి నేను తీసేసుకుంటున్నాను. పెద్ద పట్టి అనేది మాత్రం కొంచెం ఎక్కువ తీసుకుంటేనే బెటర్ అనమాట. కుట్టేటప్పుడు ఒకవేళ క్లాత్ ఎక్కువ తక్కువలు అయినా కూడా మనము దాంట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే తక్కువ తీసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ క్లాతు సరిపోతుందా లేదా తెలియదు, మళ్ళీ మళ్ళీ మొత్తం విప్పి కుట్టాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అందుకని ఈ పెద్ద పట్ట అనేది మెయిన్ చూసుకోండి ఖచ్చితంగా. ఇంకా ఈ ఈ చిన్న సైజు అయినా కూడా మనకి జాయింట్లు పడకుండా రావాలంటే చూద్దాము. ఇది మొత్తం పెట్టేసుకొని ఎంతవరకు వచ్చింది చూద్దాము. ఇక్కడికి సరిపోతుంది. ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఇక్కడికి అంటే కా క్లాత్ మనకి కొంచెం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా మళ్ళీ మిగతా ప్రాసెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం, నెక్ కోసం కానీ. ఒకవేళ మిడిల్ వాళ్ళ మిడిల్ ఏజ్ వాళ్ళైతే మనం డిజైన్స్ పెడుతున్నాం కదా ఇప్పుడు, ట్రయాంగిల్స్ అని అవన్నీ. ఓకే అండి, ఇట్లా క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది, మళ్ళీ కరెక్ట్గా కూడా వచ్చి మనకి ఎటువంటి జాయింట్స్ ఇప్పుడు పడట్లేదు ఇందులో.
ఇంకా ఈ బార్డర్ ఏదైతే ఉందో అది మనము చేతులు కుట్టిన తర్వాత జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇలానే కట్ చేసి ఉండాల్సింది, కాకపోతే ఆవిడకి వీపు పైన కూడా కావాలి అంది అని చెప్పాను కదా, వీపుకి చేస్తేనేమో చేతులు సరిపోదు, మొత్తం అందులోకి వెళ్ళిపోతుంది, అందుకోసమని అట్లా చేశాను. ఇంకా నేను బార్డర్ యూజ్ చేసి బ్లౌజెస్ కుట్టానండి. నా మిగతా షార్ట్స్ చూస్తే మీరు తెలుసుకోగలుగుతారు, చూడండి, యూజ్ అవుతుంది ఖచ్చితంగా. నేను ఇట్లా బార్డర్ స్లీవ్స్ వస్తే కనుక, బార్డర్ వస్తే బార్డర్తోనే డిజైన్ చేస్తాను, ఎటువంటి లేస్లు యాడ్ చేయను అస్సలు. ఈ క్లాత్ చేతులకి వీపుకి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. Thank you so much అండి ఉషారాణి గారు. ఇంకా ఇప్పటికైతే లైవ్ పూర్తయిందండి, మొత్తం కటింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఏమైనా పాయింట్స్ మిస్ అయితే కనుక మీరు ఈ లైవ్ చూడండి, మీకు అన్నీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా వరకు కవర్ చేశాను. ఒకవేళ నా కటింగ్ ప్రాసెస్ కానీ నచ్చినట్టయితే కనుక చూడండి, చూసి కామెంట్ రూపంలో మీ మీ ఆలోచన అందులో పెట్టండి. ఇంకా నేను ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే కనుక చెప్పండి, నేను తప్పకుండా పాటిస్తాను. ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సెలవు. ఓకే అండి, అందరికీ నమస్తే, బాయ్. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.